Hi friends, welcome back to Shadha cute vlogs. Morning మార్నింగే పెద్ద పాలిథిన్ కవర్ పట్టుకుని నన్ను చూస్తున్నారా? మరి ఏం లేదండి, మా ఇంటి దగ్గర చిన్నగా నాటుకోళ్ళు పెంచడం స్టార్ట్ చేసాం. వాటి కోసం దానా వేస్తున్నాను. ఈ నాటుకోళ్ళు పెంచాలని ఆలోచించినప్పుడు ముందుగా మా అన్నయ్యకి చెప్తే, మా అన్నయ్య నా దగ్గర ఉన్నారా పట్టుకెళ్ళని చెప్పి ఒక పుంజు రెండు పెట్ట పిల్లలు ఇచ్చాడండి. నైన్ మంత్స్ ఏజ్ ఉన్నవి. నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, తొమ్మిది నెలల పుంజుని తీసుకొచ్చానని. ఇప్పుడు దాని వయసు సంవత్సరం తొమ్మిది నెలలు అయింది ఫ్రెండ్స్. అదే ఇప్పుడు నా చేతిలో ఉంది. ఏదో సరదాగా పెంచాలని పెంచుతున్నాను కానీ అసలు ఈ కోళ్ళలో జాతులు ఉంటాయట, అవి ఏంటో అవి కూడా నాకు తెలియదు. ఇప్పుడు నేను పెంచుతున్న పుంజుకు పుంజు కూడా ఏ జాతో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పుంజుతో పాటు రెండు పెట్టలు తీసుకొచ్చాను చెప్పాను కదా ఫ్రెండ్స్. అందులో ఒక పెట్టని అటకెక్కించగా దానికి పుట్టిన పిల్ల ఇది. దీని వయసు సుమారు ఇప్పుడు ఐదో నెల అనుకుంటాను. అది ఏడు పిల్లలు చేసింది ఆ పెట్ట. ఆరు పిల్లల్ని కుక్కలు పట్టేగా ఇది ఒకటే మిగిలింది. ఇక్కడ ఓపెన్ ఏరియా కాబట్టి కుక్కలతో చాలా భయం అన్నమాట. కోళ్ళని ఎక్కువ అటాక్ చేస్తుంటాయి ఆ కుక్కలు. ఈ పుంజు పిల్ల తల్లి గుడ్లు పెట్టడం మళ్ళీ జరిగింది. ఈ రోజు నుండి మళ్ళీ అటకెక్కింది అనమాట. ఫ్రెండ్స్, ఈ పుంజు పిల్ల కూడా ఏ జాతి కొంచెం కామెంట్ చేస్తారా? నాకైతే తెలియడం లేదు. రెండో పెట్టతో కూడా పిల్లలు చేయించాను ఫ్రెండ్స్. దీనికి పది గుడ్లు వేస్తే ఇది ఏడు పిల్లలు చేసింది. ఎనిమిదో పిల్ల నుంచి గుడ్లో చనిపోయింది. రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ గద్దొచ్చి ఒక పిల్లని తనుకుపోయింది. ప్రజెంట్ ఆరు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పిల్లల వయసు నెల పదిహేను రోజులు ఫ్రెండ్స్. ప్రజెంట్ మేము పెంచుతున్న నాటుకోళ్ళు అయితే ఇవి ఫ్రెండ్స్. ఫ్యూచర్లో చూడాలి మరి ఎంతవరకు వెళ్తుందో ఈ నాటుకోళ్ళు. అంతవరకు మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.